హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన రెసిపీ వచ్చి Prawns Curry అండి. అదే రొయ్యల కూర. ఈ రొయ్యల కర్రీ నచ్చని వాళ్ళంటూ మ్యాక్సిమం ఎవ్వరూ ఉండరు కదా. ఎంత రుచిగా ఉంటే అంతగా నచ్చేస్తుంది కదా. మరి నా స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉందని మీరే అంటారు. ఈ ప్రాసెస్ని ఇప్పుడైతే ఎలా చేశానో చెప్పేస్తున్నా మీకోసం. ఫస్ట్ అయితే నేనైతే హాఫ్ కిలో రొయ్యలను అయితే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ వాష్ చేసినవి, కానీ కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొకసారి బాగా వాష్ చేసుకున్నామంటే నీసు వాసన అనేది ఉండదన్నమాట. దీన్ని బాగా పసుపు ఉప్పు బాగా కలుపుకొని ఒకసారి వాష్ అయితే చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటినైతే ఇంకాస్త పసుపు అలాగే మరి కొంచెం సాల్ట్ వేసుకొని సైడ్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక పాత్ర అయితే తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటాం. ఆయిల్లో మనం పసుపు సాల్ట్ కలుపుకున్న రొయ్యలను కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే రొయ్యల నుండి రిలీజ్ అవుతుంది కదా వాటర్, ఆ వాటర్ మొత్తం కూడా చూడండి రిలీజ్ అయ్యి రొయ్యలు చిన్నగా అయిపోతాయి అన్నమాట. అంటే నీ స్మెల్ కూడా ఇలా ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా కొంచెం ఫ్రై చేసుకోవడం వల్ల. అంటే గట్టిగా ఉంటాయి రొయ్యలు, మెత్తగా అయిపోకుండా. ఆ ఫ్రై అయ్యే లోపు అన్నమాట నేనైతే రెండు ఆనియన్స్ని, ఓ రెండు పచ్చిమిరపకాయలు, చిన్న టమాటోస్ రెండు, అలాగే అలాగే కొంచెం కరివేపాకుని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న. ఒక్కొక్క లీఫ్ వేయడం వల్ల తీసి పక్కన పెట్టేస్తారు కదా, అలా కాకుండా ఇలా తినేయొచ్చు అనమాట చిన్నగా కట్ చేసుకోవడం వల్ల. అలాగే కొంచెం కొత్తిమీర, నాన్ వెజ్లో కరివేపాకు కూడా బాగుంటుంది. ఇంకా ఆ రెండు టమాటాలను కూడా ఇలా ప్యూరీ అయితే చేసేసుకున్నాను. అంతసేపట్లో ఈ రొయ్యలైతే కొంచెం వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేలాగా కొంచెం ఫ్రై అయిపోయిందన్నమాట బాగా. వీటినైతే ఇంకో ప్లేట్లోకి వేరేగా తీసుకుంటున్నాను. అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్నాక మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అలాగే పచ్చిమిరపకాయలు కరివేపాకుని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే కొంచెం ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో కొంచెం సాల్ట్, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే నేనైతే ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటాను. అలాగే యాలకులు కూడా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక సైడ్ అయితే పెట్టుకుంటాను అనమాట.
తర్వాత అయితే కొంచెం ఇందులోనే కారాన్ని కూడా వేసుకొని కొంచెం కలుపుకొని మనం మెత్తగా చేసుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, ఆ ప్యూరీని కూడా అందులోనే వేసేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా వేసుకున్నాక మొత్తాన్ని కూడా పచ్చివాసన పోయేలాగా, అంటే టమాటా పచ్చిది కాబట్టి ఈ టమాటా పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకొని వేయించుకున్నాక ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం వేయించుకున్న రొయ్యలను కూడా ఈ గ్రేవీలో వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకొని కలుపుకోవాలి. ఈ రొయ్యలు వేసాకైతే మరో పది నిమిషాలు బాగా ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం వేయించాలన్నమాట. వేయించాక మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్ ఉంది కదా, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాటర్ అయితే ఇందులో వేసేసుకుంటాం. కొంచెంగా వేసుకుంటే బాగుంటుంది, లేదు అనుకుంటే వాటర్ యాడ్ చేయకుండా కూడా ఇలాగే గ్రేవీలా కొంచెం ఫ్రై లాగా తీసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని మరో పది నిమిషాలు మూత పెట్టి, అంటే బయటికి ఆయిల్ సపరేట్ అయ్యేలాగా కొంచెం బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఆయిల్ సపరేట్ అంటే పైకి తేలుతూ ఉంటుందన్నమాట. ఏ టైంలో అంటే ఇంకా రెండు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాం అనేటప్పుడు కొంచెం కొత్తిమీరని అయితే వేసేసుకుంటాం. కొత్తిమీరని వేసుకున్నాక ఇంకో రెండు నిమిషాలు స్టవ్ పై ఉంచి కలుపుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా తొందరగా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. ఇలా చేశారంటే, ఇలా ఈ కర్రీని ట్రై చేశారు అంటే ఎప్పుడు కంటే కూడా ఓ రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Thanks for watching. Thank you.